హాయ్ ఫ్రెండ్స్, చూసారా మొన్న ఒకసారి జాజాలు వేసాను కదా త్రీ డేస్ కింద, ఇవి ఇలా మొక్కలు వచ్చాయి అన్నమాట. ఇవి ఇవి ఏ పూజ కోసం చేస్తున్నా వేసానో తర్వాత చెప్తాను. ఈ ఫ్లవర్ చూసారా, గోధుమ కలర్ మందారి, రెడ్ కలర్ మందారి, వైట్, పింకు. కానీ ఈ ఫ్లవరు ఈ ఫ్లవర్ని ఏమంటారో నాకే అర్థం కావట్లేదు. అందరూ అడుగుతున్నారు కానీ నాకు పేరు తెలియట్లేదు. మీకు ఎవరికైనా ఈ పేరు తెలిస్తే ఆ పేరు కామెంట్లో కామెంట్ చేయండి. ఈ పేరు, ఈ మందార పువ్వు పేరు పర్పుల్ కలర్ ఉందనమాట. చెట్టు అయితే మాత్రం గోంగూర చెట్టులాగా చిన్న చిన్న ఆకులు ఉన్నాయన్నమాట. అందరూ అడుగుతారు ఇది గోంగూర చెట్టా లేకపోతే ఏదైనా ఫ్లవరా అని, కానీ నాకైతే తెలీదు. మీకు తెలిస్తే నాకు చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అట్ల తదియ శుభాకాంక్షలు. నేనైతే అట్ల తద్ది ఇలా చేశాను. జాజాలన్నమాట. మీకు అందరికీ డౌట్ రావచ్చు, అట్లేటి ఇంత చిన్నవి వేసుకున్నావా అనుకుంటున్నారా? నేనే తినాలి కాబట్టి చిన్న చిన్నవి వేసుకున్నాను అనమాట. కానీ అట్ల తద్ది చాలామందికి తెలియట్లేదు ఇప్పుడు వాళ్ళకి. మీరు అట్ల తద్ది గురించి అందరికీ చెప్పండి, చిన్నపిల్లలకి అందరికీ.